Everyone, welcome back to our channel. అందరూ ఉన్నారు, నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే సారీస్ కాదండి, డ్రెస్సెస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మన బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చితే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, కొంతమందికి కూడా షేర్ అయితే చేసేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూసేయండి. అసలు చాలా బాగుందండి. అసలు ఈ ప్రైస్కి ఈ క్వాలిటీకి చాలా ఎక్సలెంట్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, మనకు కాటన్ అండ్ సిల్క్ మిక్స్ అయి ఉందండి. మనకి ఇప్పుడైతే ఈ డిజైన్ అయితే చాలా ట్రెండ్ కానీ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా మంది అయితే మనకి కట్ వర్క్లా చేయించుకుంటున్నారు. చాలా బాగుందండి. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. ప్లెయిన్ టైప్ ఉంటుంది. చూసారు కదా, మనకి డ్రెస్కి అయితే అక్కడక్కడ ఇలా అయితే డిజైన్ ప్రింట్ అయితే డిజైన్ చేసి ఇచ్చారండి. ఇవైతే పోదనమాట. చాలా బాగుందండి. ఇందులో కలర్స్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంది. మనకు ఫుల్గా ఉందన్నమాట లైనింగ్ అయితే. మనకు బ్యాక్ అయితే ఇలా ఉందన్నమాట. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఫైవ్ స్టార్ రేటింగ్ ఉందన్నమాట. చాలా చక్కగా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. దీనికి వచ్చిన బాటమ్ కూడా చూపిస్తాను. దీనికి వచ్చిన బాటమ్ అనమాట. చూసారు కదా, ఇది మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి పాకెట్స్ కూడా ఉన్నాయండి దీనికి. మనకి దీనికి పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ అయితే ఒక టూ త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఎల్ చేసుకున్నాను. మీకు నచ్చిన సైజ్ అయితే తీసుకోండి. దీనికి వచ్చిన చున్నీ అనమాట. చూసారు కదా, దీనికి వచ్చిన దుపట్టా అనమాట. దుపట్టా లెంత్ కూడా చాలా బాగుందండి. చూసారు కదా, ఇంత లెంత్ అయితే ఉంది. చాలా బాగుంది డ్రెస్ అయితే. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. మీకు అది కూడా వేసుకొని చూపిస్తాను. చాలా చక్కగా ఉందండి డ్రెస్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే మళ్ళీ చూడండి. చూసారు కదా, డ్రెస్ అయితే చాలా బాగుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఇలాంటి డ్రెస్సెస్. ఏ సీజన్లో క్యారీ చేసినా మనం స్టైల్ చేసినా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. నేను స్టైల్ చేసిన ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా meesho నుంచే తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అయితే చాలా వర్త్ అని చెప్తాను. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువకు రావచ్చు. నేను క్యాష్ ఆన్ డెలివరీ వల్ల మాకు నాకైతే త్రీ ఫిఫ్టీ అయితే పడింది. చున్నీ అయితే ఈ కలర్లో ఉందనమాట. చూసారు, ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మనకి three fourth three by fourth hands అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కాటన్ టైప్ ఉంటుంది. మనకి బాటమ్ కూడా గోల్డ్ కలర్లో ఇచ్చారండి. మనకి బాటమ్ కూడా చక్కగా పాకెట్స్ అయితే ఉన్నాయి. ఇలాంటివి కూడా మనం రెగ్యులర్గా డైలీ వేర్ కానీ, నెక్స్ట్ ఏదైనా చిన్న చిన్న ప్రయాణాలకు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా బాగుంటుంది. ఆఫీస్ వర్క్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ ప్రైస్కి ఈ డ్రెస్ అంటే చాలా వర్తబుల్. ఇందులో కలర్స్ కూడా తక్కువ అవైలబుల్లో ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుందండి డ్రెస్ అయితే. నాకు వేసుకున్న వెంటనే చాలా లుక్ అయితే చాలా బాగా అనిపించింది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూడండి. ఇదైతే కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, నిజంగా చెప్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కలర్ చూసారు కదా ఎంత బాగుందో, మంచి మెరూన్ కలర్ అనమాట. మీకు బాటమ్ సారీ మీకు టాప్ అయితే చూపిస్తాను. మనకి టాప్ అయితే ఈ విధంగా ఉందండి. చూసారు కదా, మనకి ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా అయితే వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగుంది. మనకు వచ్చేసి ఇలా అయితే నెక్ ఉందనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఇదైతే బ్యాక్ అయితే ఇలా ఉందనమాట. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసినట్టు చూపిస్తాను. మనకి లైనింగ్ అయితే హాఫ్ వర్క్ ఉందండి. చూసారు కదా, హాఫ్ వర్క్ అయితే లైనింగ్ ఉందనమాట. చాలా బాగుంది క్వాలిటీ. ఇది కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. బ్యాక్ అయితే ఇలా ఉందనమాట. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి అండ్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ దీనికి వచ్చిన బాటమ్ అయితే ఇదండి. మనకి ప్లేన్ వచ్చేసి ఇలా అయితే ప్యాంట్ అయితే లూజ్ ప్యాంట్ టైప్ ఇచ్చారండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎలాంటి వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది అనమాట. మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్యాంట్ అంతా కూడా మనకి బాటమ్ అంతా కూడా ఇలా ప్లేన్ అయితే ఇచ్చారు. చాలా చక్కగా ఉంది. ఇలాంటివి అయితే మనకి చక్కగా డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారా, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. దీనికి వచ్చిన చున్నీ చూపిస్తాను. చున్నీ కూడా చాలా లెంతీగా ఉందండి, చాలా బాగుంది. మనకి చూసారైతే ఇలా ఉందన్నమాట చున్నీ. దుపట్టా అయితే ఇలా ఉంది. చక్కగా మనం సింగిల్ స్టెప్ వేసుకొని డ్రెస్ క్యారీ చేస్తే చాలా బాగుంటుంది, యూనిక్ స్టైల్గా ఉంటుంది అనమాట. చాలా లెంతీగా ఉంది చున్నీ కూడా. ఈ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. ఓన్లీ జస్ట్ త్రీ ఫిఫ్టీకి త్రీ పీస్ Kurta sets అంటే చాలా చాలా వర్తబుల్ అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి అయితే మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, ఇలా ఉందనమాట. మనకి రా సిల్క్ టైప్ ఉందనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ క్లాత్ అయితే, ఏ సైజుల్లో అయినా తప్పకుండా ట్రై చేయండి. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూడండి. ఇది కూడా బాగుందండి. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్లో వచ్చేసింది. మనకు టాప్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనకి టాప్ వచ్చేసి ఇలా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా స్టైలిష్గా ఉంది టాప్ అయితే. చూసారా, మనకైతే ఫ్రంట్ అయితే ఇలా అయితే వర్క్ చేసి ఇచ్చారండి ఆరెంజ్ కలర్లో. మనకి నెక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఇక్కడ కటింగ్ అయితే ఇచ్చారు. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా చాలా బాగుంది వర్క్. చూసారు కదా, మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇలా అయితే చివర మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, మనకి ఇదంతా కూడా కొంచెం స్టిచ్ చేసిన డిజైన్ చేసి ఇచ్చారండి. దగ్గరికి నుంచి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి టాప్ అయితే ఇలా ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసి కటింగ్ అయితే కాదండి, సారీ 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 ఇదైతే కటింగ్ అనమాట. చూసారు ఇలా అయితే ఉంది. మనకి కటింగ్ అయితే ఇలా ఉంది. కాకపోతే మనం వేసుకుంటే కొంచెం అంబ్రెల్లా టైప్ ఉంటుంది అనమాట ఈ డ్రెస్. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దీనికి వచ్చిన బాటమ్ కూడా చూపిస్తాను.
దీనికి వచ్చిన బాటమ్ అనమాట. మనకి త్రీ పీస్ సెట్స్ అయితే చక్కగా మనం కుట్టించుకొని క్లాత్ తీసుకోవాలని చాలా కష్టం. చూడండి మనకి బాటమ్ కూడా కింద అయితే మనకి ఎలా అయితే వర్క్ ఇచ్చారండి. నెక్స్ట్ మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. వర్క్ డిలే డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. చాలా నీట్గా స్టిచ్ చేసి ఇచ్చారండి వర్క్ కూడా. దీనికి వచ్చిన దుపట్టా కూడా చూపిస్తాను. దీనికి వచ్చిన దుపట్టా అనమాట. చాలా బాగుంది దుపట్టా కూడా, చాలా కలర్ఫుల్గా ఉందండి. చాలా లెంతీగా ఉందన్నమాట. చూసారు కదా, చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. ఈ దుప్పటితో ఆ డ్రెస్ పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సారీ సారీ మనకి డ్రెస్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా పడిందండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తగ్గచ్చు. చూసారు కదా, చాలా చక్కగా ఉందండి ఈ డ్రెస్ అయితే. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. నేను వచ్చేసి ఎల్ సైజ్ అయితే ఆర్డర్ చేశానండి. మీకు నచ్చిన సైజ్ అండ్ కలర్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూడండి, ఎంత బాగుంది కదా కలరు. నాకైతే పర్సనల్గా చాలా చాలా బాగా నచ్చింది. మీకు వచ్చిన తర్వాత నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట. చాలా బాగుందండి అసలు, ఎంత క్వాలిటీ అయితే చాలా చాలా ప్రీమియం క్వాలిటీ. మనకి ఈ ఒక్కటి అంతా ఇలా ఇచ్చేసారు. చూసారు కదా, మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశారు. నెక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. నేను సైజు వచ్చేసి ఎల్ సైజ్ అయితే చేశానండి. చూసారా హ్యాండ్స్ ఎంత బాగున్నాయో, త్రీ ఫోర్త్ ఫైవ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే మనకి చివరైతే ఇలా ఉందన్నమాట. చాలా బాగుందండి క్వాలిటీ. ఇది కూడా కాటన్ టైప్ ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉంది. మనకి ఇలా అయితే ఇచ్చారు. చివరి వరకు కూడా మనకి ఇలా అయితే వర్క్ ఉందండి. బ్యాక్ అయితే చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి మనకి ప్లెయిన్గా అయితే ఉందండి. చాలా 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 బాగుందండి డ్రెస్ చక్కగా. ఇది కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అలా పడింది అనమాట. చాలా చక్కగా ఉంది డ్రెస్ అయితే. నాకు హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. వచ్చిన తర్వాత నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దానికి వచ్చిన బాటమ్ కూడా చూపిస్తాను. ఆ డ్రెస్కి వచ్చిన బాటమ్ అండి. చూసారా, మనకి ఎలాస్టిక్ అయితే ఇచ్చారనమాట. చూ దీని పాకెట్స్ అనేది చూపిస్తాను. దీనికి పాకెట్స్ అనేవి పాకెట్స్ అయితే లేవండి, మనకి పాకెట్స్ అయితే ఇవ్వలేదు. మనకి చాలా లూ లూజ్గా ఉంటుందన్నమాట. లూజ్ అంటే లూజ్ ప్యాంట్ పటియాలా టైప్ అలా ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి వర్క్ అయితే ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్ అయితే ఇచ్చారు. ఒకసారి అయితే మళ్ళీ డ్రెస్ అయితే చూపిస్తాను చూడండి. చాలా చక్కగా ఉందండి డ్రెస్ అయితే, తప్పకుండా ట్రై చేయండి ఈ డ్రెస్ అయితే. దీనికి సారీ దీనికి లైనింగ్ అయితే చూపించడం మర్చిపోయాను కదా. లైనింగ్ లైనింగ్ అయితే ఇలా ఇచ్చారండి. మనకి కొంచెం సిల్క్ టైప్ ఉంటుందన్నమాట. మనకి ఇది వచ్చేసి అంబ్రెల్లా టైప్ మోడల్ అనమాట. కటింగ్స్ అయితే కాదండి, మనకి అంబ్రెల్లా టైప్ ఉంటుంది డ్రెస్ అయితే. దీనికి వచ్చేసి మనకి దానికి వచ్చిన దుప్పటా అండి. దుప్పటా చూసారు కదా ఎంత బాగుందో, మంచి ఆర్గింజా టైప్ ఇచ్చేసారనమాట. మనకి దుప్పటా కూడా మంచి వర్క్ అయితే చేసి ఇచ్చారండి. ఇది కూడా చాలా లెంతీగా ఉంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, అసలు ఆలోచించాల్సిన లేదు. డ్రెస్సులు అన్నీ కూడా మన బడ్జెట్లోనే ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అన్ని లింక్స్ కూడా ఓపెన్ అవుతాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా నేను లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను కింద, మీకు నచ్చిన డ్రెస్ కూడా ఆర్డర్ చేసుకోండి. Thank you for watching. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.